ఇది జరిగితే ఈరోజు భారతదేశంలో నెంబర్ 1 ఏ రాష్ట్రం అవుతుందంటే ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఈరోజు తీసుకుంటే చైనాలో 1100 ప్లాంట్స్ ఉన్నాయి, వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్. జపాన్లో 400 ప్లాంట్స్ ఉన్నాయి. ఆల్ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ ఈ సిస్టమ్ని యాక్చువల్గా పెడుతున్నారు. నేను కూడా 14-19లో అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు అటు సింగపూర్ కావచ్చు, చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, అది స్టడీ చేసి పెట్టాం. ఆ విధంగా సాలిడ్ వేస్ట్ క్లీన్ చేసే పద్ధతిని మొదలుపెట్టాం. 2014-19లో ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, స్వీపింగ్ మిషన్లు పెట్టండి, అదేవిధంగా సాలిడ్ వేస్ట్కి కాంపాక్టర్లు తీసుకోమని ఆదేశించడం. అనేక కాంపాక్టర్లు, అనేక స్వీపింగ్ మిషన్లు కొన్నాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ మూలేసింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు స్వీపింగ్ మిషన్లు, కాంపాక్టర్ కొనేదానికి 125 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. ఆ 125 కోట్లతో వాటిని కొని వివిధ కార్పొరేషన్లకి, మున్సిపాలిటీస్కి 50% మున్సిపాలిటీస్ బేర్ చేసేటట్టుగా, 50% స్వచ్ఛ భారత్ వాళ్ళు బేర్ చేసేటట్టుగా డిస్కషన్ జరిగింది. అదేవిధంగా టిడ్కో హౌసెస్ ఆ రోజు 2014-19లో 7 లక్షల హౌసెస్ సెంట్రల్ నుంచి శాంక్షన్ చేసి తెచ్చాం. ఒక 5 లక్షలకి టెండర్లు ఇచ్చాం. అన్నీ గ్రౌండ్ అయినాయి. గత ప్రభుత్వం వాటిలన్నింటినీ కట్ చేసి 2,61,000 చేసింది. కానీ అవన్నా కంప్లీట్ చేసిందంటే అవి చేయలే. ఇల్లు ఇవ్వకుండా లోన్ రైజ్ చేసేసారు. ప్రజలకి బెనిఫిషియర్స్కి ఇల్లు ఇవ్వలా, ఇల్లు కట్టలా, వాళ్ళ పేరుతో లోన్ బ్యాంకులో రైజ్ చేశారు. వాళ్ళ అకౌంట్లు ఎన్పి అయిపోయినాయి, వాళ్ళు కుయోమరో కొట్టుకున్నారు. అయితే దాని అందరి మీద ముఖ్యమంత్రి గారితో వివరిస్తే ముఖ్యమంత్రి గారు ఎన్పిఐ అమౌంట్ ఎంత అంటే 140 కోట్లు అంటే 140 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టేయండి, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ప్రజలు ఇబ్బంది పడకూడదని ఆదేశిస్తే 140 కోట్లు ఆ ప్రజల తరఫున ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో గత ప్రభుత్వం రైజ్ చేసిందో ఆ ఎన్పిఏ 140 కోట్లు కట్టేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా త్వరలో ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ విధంగా ఈరోజు టిడ్కో మీద కూడా రివ్యూ జరిగింది. ఈ విధంగా మున్సిపాలిటీలో రోడ్లు, lights, sewerage, storm water, drinking water వీటన్నింటి మీద ఈరోజు మొత్తం ముఖ్యమంత్రి గారు డీటెయిల్గా డిస్కస్ చేసి ఒక దిశానిర్దేశం ఇచ్చి అన్నిటికీ యాక్చువల్గా ఒక టైం బౌండ్ ఇచ్చారు. ఆ టైం బౌండ్ ప్రకారం ఎన్ని చేయడం జరుగుతుంది. Thank you.
Municipal కార్మికులు సమ్మె.
కార్మికుల సమ్మె విషయమే ముఖ్యమంత్రి గారితో ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్చువల్గా వేస్తున్నారు. ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో ఇమీడియట్గా 2-3 రోజుల్లో డిస్కస్ చేసి ఒక డెసిషన్ రమ్మని ఆదేశించడం జరిగింది.
సార్, అమృత్ పథకం 5,600 కోట్లు అంటున్నారు కదా సార్, ఏం జరుగుతుంది?
ఎవరెవరు సార్?
టెండర్స్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది?
టెండర్ పిలిచేశారు. యాక్చువల్గా 3 డేస్ బ్యాక్ టెండర్స్ పిలిచారు. I think అది 14 డేస్కి రీఓపెన్ చేస్తారు. అది అయిపోగానే ఇమీడియట్గా ఒక టేకప్ చేయడం.
ఎవరెవరు సార్? మంత్రివర్గ ఉపసంఘం, మంత్రివర్గ.
ఆప్కాస్ కోసంగా ఒక మంత్రివర్గం వేశారు కదా, అదే మంత్రివర్గాన్ని దీని మీద డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు.
సార్, గతంలో ఈ స్టామ్ వాటర్ డ్రైన్ కోసం గుంటూరు, విజయవాడ నగరాలకు సంబంధించి ఒక 500 కోట్లు ఎల్ఎన్టీ వాళ్ళు ప్రపోజల్స్ అన్నీ సగంలోనే ఆగిపోయినాయి. అవి కూడా ఇంకా పూర్తి కాలేదు. విజయవాడ నగరంలో ఇప్పుడు వరకు.
విజయవాడలో స్టామ్ వాటర్, గుంటూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఈ రెండింటికి యాక్చువల్గా ప్రాజెక్టులు 2014-19లో మేము శాంక్షన్ చేసి వర్క్ టేకప్ చేసాం. గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. అయితే మళ్ళా దాన్ని టేకప్ చేయడానికి ఆల్రెడీ అటు సిఆర్డిఏ, తర్వాత యొక్క మున్సిపాలిటీ, తర్వాత యాన్యుటీ మోడల్లో దాన్ని కూడా ప్లాన్ చేసాము. దాన్ని
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.